తెలుగు రాష్ట్రాల్లో భిన్న వాతావరణం కొనసాగుతోంది. ఓవైపు ఎండలు ఠారెత్తిస్తున్నాయి, మరోవైపు అక్కడక్కడ చెదురుమదురు వర్షాలు కురుస్తున్నాయి. ఓవైపు ఎండలతో ఉక్కిరిబిక్కిరి అవుతున్న ప్రజలు 2-3 రోజుల నుంచి తగ్గిన ఉష్ణోగ్రతలతో కాస్త ఉపశమనం పొందుతున్నారు. ఈ క్రమంలో వాతావరణ శాఖ కీలక ప్రకటన జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని, అలాగే కొన్ని ప్రాంతాల్లో ద్రోణి ప్రభావంతో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. తెలంగాణలో 2 నుంచి 3 డిగ్రీల ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. దక్షిణ ఛత్తీస్గఢ్ నుండి మధ్య మహారాష్ట్ర, ఉత్తర కర్ణాటక మీదుగా ఉత్తర కేరళ వరకు సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ఎత్తులో ద్రోణి కొనసాగుతుందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. మంగళవారం తెలంగాణలో పొడి వాతావరణం ఉంటుందని, ఆ తరువాత క్రమేపీ 2 నుండి 3 డిగ్రీల ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉందని పేర్కొంది. మంగళవారం గరిష్టంగా ఆదిలాబాద్లో 38.3, కనిష్టంగా హైదరాబాద్లో 33.8 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని తెలిపింది. సోమవారం తెలంగాణలోని ఆదిలాబాద్, నిజామాబాద్, భద్రాచలం, ఖమ్మం, మహబూబ్ నగర్లలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఆదిలాబాద్ 38.8, నిజామాబాద్ 37.8, భద్రాచలం 37.2, ఖమ్మం 37.2, మహబూబ్ నగర్ 35.6, నల్గొండ 35.5, రామగుండం 35, మెదక్ 34.6, హన్మకొండ 34.5, హైదరాబాద్ 33.6 డిగ్రీల పగలు ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇటు ఏపీలోనూ ఎండలు మండిపోతున్నాయి. మంగళవారం ఏపీలోని 52 మండలాల్లో వడగాడ్పులు వీచే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ప్రకటించింది. మంగళవారం శ్రీకాకుళం జిల్లాలో 8 మండలాలు, విజయనగరం జిల్లా 10, పార్వతీపురం మన్యం జిల్లా 12, అల్లూరి సీతారామరాజు జిల్లా 6, కాకినాడ 5, తూర్పుగోదావరి జిల్లా 6, ఏలూరు 2, ఎన్టీఆర్ జిల్లా 3 మండలాల్లో వడగాడ్పులు వీచే అవకాశం ఉంది. సోమవారం అనంతపురం జిల్లా నాగసముద్రంలో 39.9 డిగ్రీలు, వైఎస్ఆర్ జిల్లా అట్లూరు 39.8 డిగ్రీలు, చిత్తూరు జిల్లా నిండ్ర 39.7 డిగ్రీలు, నంద్యాల జిల్లా దొర్నిపాడు 39.6 డిగ్రీలు, ప్రకాశం జిల్లా గుంటుపల్లి 39.2 డిగ్రీలు అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అలాగే 3 మండలాల్లో వడగాడ్పులు వీచాయి. పలుచోట్ల అకాల వర్షాలతో పాటు పిడుగులు పడే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అమరావతి వాతావరణ కేంద్రం సూచించింది.